ఇందిరమ్మ ఇల్లు నాసిరకంగా కట్టారని బాధితురాలు వాయిసిస్తే ఆ గ్రామ పెద్దలు ఒత్తిడి చేసి ఏ విధంగా ఆమెతో చెప్పించారో ఈ వీడియో చివరి వరకు.
మా ఇంటి పేరు దాదండి. నా పేరు దాది కాంతమ్మ సార్. ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని కట్టుకోమన్నారు సార్. అందరికీ ఇచ్చారు, నాకు ఇచ్చారు. ఆ రోజు బేరన కాడ కూర్చొని అందరు కలిసి ఆ నలుగురు ఈ మేస్త్రి కలిసి మాట్లాడుకున్నాం. 1,20,000 అన్నారు, మేము ఇయ్యలేమన్నాం. 80 అన్నారు, మేము ఇయ్యలేమన్నాం. 65,000కి వచ్చింది సార్. 65,000కి ఫస్ట్ 20,000 ఇవ్వమన్నారు. తర్వాత కొంత కట్టినాక 20,000 ఇవ్వమన్నారు. మళ్ళీ లాస్ట్లోని మీకు రంగులు వేసినాక 25,000 ఉంటాయి కదా, అప్పుడు ఇవ్వమని మాట్లాడుకొని కాగితాలు రాసుకున్నాం సార్. ఇంకుడు గుంట తానాలు దొడ్డి పోయి మీరే దవ్వుకోవాలన్నారు. తర్వాత పోతే మట్టి ఈ పునాది కట్టాక ఓ కొరత ఎత్తులేదని అంటే మీ డబ్బులు ఇవ్వాలంటే సార్ 5,000 నేనే ఇచ్చా. తర్వాత మళ్ళీ పునాదిలోకి మట్టి మీరే దోలుకోవాలని అంటేనండి నాకు అది 12,000 అయింది, నేనే దోలించుకున్నా సార్ మట్టి. 1,00,000 రూపాయలు బిల్లు పడ్డది సార్. 1,00,000 రూపాయలు బిల్లు పడ్డాక మళ్ళీ మొదలేసారు కడతాం. కంత కట్టుకొచ్చాక ఉత్తు ఉసుగులాగా ఉందని ఎవరు పిలిచి చిన్నరావుని పిలిచి చూపిస్తే సారు చూసి తీసి కట్టిద్దాం గొడవ ఎందుకులే దీంతో అన్నారు. అన్నాక ఇక ఎవరూ మాట్లాడలేదు, ఈ నలుగురిలోని నాతో ఎవరు మాట్లాడలేదు. నేనైతే సెక్రటరీ గారికి చెప్పలేదు, తప్పు సార్ నాది. తర్వాత పోతే నేనన్నా మా తమ్ముడు అవుతుంది నాకు వెంకటేశ్వరరావు అన్న కదా సారా మరి ఇట్లా మానేశారు, నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తానంటే వెళ్ళవా అన్నాడండి. నేను వెళ్ళి ఆ తమ్ముడు గారిని కలిసి చూపి వెళ్ళి చెప్తే కడతారు అక్క ఇల్లు, నువ్వు మంచిగా ఉంటుంది ఎల్లు అని అన్నారు. ఎల్లు వచ్చినా కూడా మాట్లాడలేదు సారు. మాట్లాడకపోతే మొన్న పొంగులేటి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు వస్తే వీరభద్రరావు గారి సన్మానం రోజున నేను లెటర్ రాసి పెట్టుకున్నా. పెట్టుకుంటే కడతారమ్మా అని అన్నారు. వచ్చేసినాక సారు మళ్ళీ 4-5 రోజులకి ఏఈ గారు వచ్చి అక్కడ నుంచున్నారు, సెక్రటరీ గారు వచ్చారు, మా వాళ్ళు కూడా ఇల్లు కట్టుకున్న వాళ్ళు వచ్చారు. వచ్చాక అడిగారు సార్, ఏంటి కాంతమ్మ గారు ఇల్లు ఏంటి అని అంటే సార్ ఎట్ట అన్నారు కట్టిస్తామన్నారంటే సెక్రటరీ గారు అన్నారు, నేను నాతో చెప్పకుండా ఎందుకు వెళ్ళు కాంతమ్మ గారు అని అంటే నేను అన్నా మేడం గారు నా ఫోన్ పాడైపోయింది, ఫోన్ చేయడానికి నా దగ్గర నెంబర్ లేదు, సారీ మేడం గారు నేను మీతో చెప్పలేదన్నా. అన్నాక ఆవిడ ఇంట్లోకి వచ్చి అక్కడ కట్టారు, ఇక్కడ కట్టారా, ఇక్కడ కట్టారా, నేను తీపిచ్చి కట్టేస్తానని అన్నారు. అన్నాక ఏఈ గారు కూడా రేపు నుంచి పని స్టార్ట్ చేస్తారు కట్టమని అన్నారు సార్. నీళ్ళు బట్టి మొన్న 4-5 వారం 10 రోజుల దాకా వాటర్ పట్టేసి పారబోసేసి డమ్ములు తీసేసింది సార్. తీసేసినాక ఇక ఎవరో రావట్లేదు. మొన్న నేను పక్కింటికి ఆ టీవీ చూస్తుంటే నాకు ఫోన్ చేశారు మేడం గారు. ఫోన్ చేసి వచ్చాక ఏంటి మేడం కాంతమ్మ గారు ఇల్లు ఏం చేస్తారు, కడతారు అనుకుంటున్నారా మానేస్తారు అనుకుంటున్నారా అంటే మేడం గారు మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారో చెప్పండి అన్న. అంటే మేడం గారు అన్నారు కింద నుంచి మంచిగా సిమెంట్ వేసి పైకి నేను కట్టిస్తా కట్టించుకోండి అంటే నేనన్నా పంచాయతీ ఆఫీస్ కాడ నుంచి మేడం గారు అట్ట అయితే నాకు వద్దు, తీసేస్తే తీసేయండి, కడితే కట్టండి, నాకు అడిగితే అట్టొద్దు అన్న. మీరు ఇల్లు అంత కట్టుమెట్లుగా అయితే 1,00,000 రూపాయలు ఇచ్చి లెటర్ రాసిస్తే మానేసేయండి ఇల్లు అని అంటే, మేడం గారు నేను ఇల్లు మానేయండి, నాకు నీడ లేకనే కదా నేను ఇల్లు కావాలనేది ఆయన అన్నా. నేను అన్నాక మేస్త్రి గారికి ఫోన్ చేశారు కావండి, మేస్త్రి గారు వచ్చారు. మేస్త్రి గారు వచ్చాక కట్టాలి మేస్త్రి గారు తప్పదు అని ఆవిడంటే, సెక్రటరీ గారు అంటే నేను కట్టను, నేను తీసి కట్టను, అందులో ఏం ఫాల్ట్ ఉంది అని మేస్త్రి గారు అన్నారండి. అన్నాక సరే తీయడంట కాంతమ్మ గారు అంటే మీరు కట్టించుకుంటారా అంటే నేనన్నా సరే మేడం గారు కట్టిన దానికి ఏంటో కట్టేదానికి ఏంటో బిల్లులు ఎంత పడతాయి మరి ఏంటో అవన్నీ మీరు సరి చేస్తే నేను కట్టించుకుంటా వేరే వాళ్ళతోనైనా అన్నా. అన్నాక మళ్ళీ మేస్త్రి గారిని తప్పదు కట్టాలి, తప్పదు మేస్త్రి గారు మీరు అట్ట అనొద్దు, నా మాట కోసం నా కోసం అని మేస్త్రి గారు అంటుంటే, సరే మీకు తీయటం రిస్క్ అయితే మేడం గారు నేను తీయను అని అన్నారండి మేస్త్రి. అంటే నేను అన్న సరే మీకు రిస్క్ అయితే మేడం గారు నేను తీపిచ్చేస్తా, కొన్ని కట్టడం ఏదోలా కట్టియండి పోనీ అది తీపిస్తాను అన్నండి. ఇది జరిగింది.
కొడుతున్నారమ్మా?
అసలు గుర్తు ఉసుగు సార్, ఇదిగోండి సార్ చూడండి, ఇదిగో అసలు ఏముందనండి, అంత బరువు ఎక్కాలి సార్, పైన ఎంత ఎన్ని సిమెంట్ కట్టలు ఎక్కాలి, ఎంత ఉసుక ఎక్కాలా, ఎంత చిప్స్ ఎక్కాలా, ఓస ఇదంతా ఎంత బరువు ఆపిద్ది చెప్పండి సార్ మీరు, మీకు తెలుసుగా. అసలు చెప్తానండి, ఇది దీని మీద ఎంత గడితే ఆగిద్ది ఒకసారి చెప్పండి. ఇదిగోండి సిమెంట్ ఇట్టు కొడితే నెల 2 నెలలు అయితే అసలు మన చేయబోయిద్దండి, నా చేతిలో కొట్టుకోవాలని అసలు నేను. ఇదండి, ఇదిగో ఇదండి, ఇలా నలిపితే నలుగుతుందంటే ఇవాళ కూడా ఇది 3వ నెల వచ్చింది. మరి చెప్పండి మీరు అందరు కలిసి ఆ ప్రభుత్వం ఏం చేస్తుంది, లేకపోతే లేదండి. ఇక నేను చేసేది ఏం లేదు, ఇది తీపిచ్చేసి దీని మీద మళ్ళీ గూడి చేసుకొని ఉంటాను, నాకంటే ఏమీ లేదు.
కట్టుబడిలో కానీ ఎలాంటి తేడా అనేది లేదండి. మాకు ఇప్పటి వరకు మంచిగా కట్టుకుంటూ వచ్చారు. ఆ కట్టే ఇల్లులు అన్నీ కూడా బాగున్నాయండి. అందులో ఒక అమ్మాయి ఇష్టం లేక ఆ అమ్మాయి ఏదో అలా మాట్లాడుతుందండి. మేస్త్రి గారు కట్టుబడి నచ్చలేదు అది ఇదని ఆయన మీద బురద జల్లుతుందండి. ఇన్ని ఇళ్ళల్లో అందరి ఇల్లులు బాగున్నాయి, మరి ఆమె ఎందుకైతే అలా మాట్లాడుతుందో మాకైతే తెలియదండి. అయితే ఆ మేస్త్రి గారిని మేమే సొంతంగా ఈ 10 ఇల్లు కలిపి మాట్లాడుకున్నామండి. ఆయన మా ఊళ్ళో కూడా చాలా వైకుంఠధామని అలా పార్క్ అని అలా చాలా కట్టారండి. ఆయన కట్టే పద్ధతిని బట్టి మాకు నచ్చి మేము కావాలని ఆయన మాట్లాడుకున్నామండి. అయితే ఈయన మాట్లాడుకోవడానికి ఎవరి ప్రమేయం కూడా లేదండి. కార్యకర్తలు కానీ సెక్రటరీ మేడం ఎవరి బలవంతం లేదండి. మేము సొంతంగా మాకే మేము మాట్లాడుకుని కట్టించుకుంటున్నామండి. అయితే ఎవరికి కూడా మేము ఇప్పుడు వరకు లంచం అన్నది రూపాయి కూడా ఎవరు మమ్మల్ని అడగలేదు, మేము ఇవ్వలేదండి ఎవరికి కూడా. మా సొంతంగా మేమే కట్టించుకుంటున్నామండి, ఎవరు బలవంతం కూడా లేదండి. అలాగే మేస్త్రి గారు కావాలని మేస్త్రి గారి మీద బురద జల్లుతున్నారండి. అయితే మాకు ఇచ్చిన 10 ఇల్లులు ఆయన కట్టే పద్ధతిని బట్టి ఐటీడీలో ఒక 4 ఇల్లులు వచ్చినాయండి. అవి కూడా వారికి మా కట్టే మేస్త్రి కట్టే పద్ధతిని బట్టి నచ్చి వాళ్ళు కూడా వాళ్ళకే ఇవ్వాలనేసి మాట్లాడుకొని వాళ్ళు కూడా ఆయనకే ఇచ్చారండి. అవి కట్టుబడి మంచిగా ఉండి నచ్చితేనే కదండి మనం ఎవరికైనా ఇచ్చేది. అలాగే వాళ్ళు కూడా ఆయనకే ఇచ్చారండి. కావాలని మాట్లాడేది అయితే మనకైతే తెలియదండి. ఆమె కావాలని మాట్లాడుకున్నప్పుడు సెక్రటరీ మేడం గారు కానీ కార్యకర్తలు ఎవ్వరు కూడా మా దగ్గర ఒక రూపాయి లంచం కూడా తీసుకోలేదండి. ఎప్పుడు కూడా అండి మేము ఇల్లు కట్టేటప్పుడు మంచి కడుతున్నారా లేదండి మేడం గారు డైలీ వచ్చి చూసేవాళ్ళండి. కార్యకర్తలు కానీ మేడం గారు కానీ డైలీ వచ్చి చూసుకొని వెళ్ళేవాళ్ళు, ప్రతిరోజు కూడా వచ్చి చూసుకొని వెళ్ళేవారండి. అలాగే మేస్త్రి గారు కూడా మంచిగా చేశారండి. ఆయన మీద ఎందుకంటే మనం లేనిపోయిన అబండాలు వేయకూడదండి. మంచిగా కట్టారండి. మా ఇల్లు ఇక్కడ వరకు కట్టారు, మాకు చాలా నచ్చిందండి అసలు.
కాదు, ఇల్లు ఒక్కరు కూడా చెప్పటం కాదు.
చెప్పేది ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ నీకు ఇచ్చారు, ఇల్లు ఆవిడకి ఇచ్చారు. ఒంటరి మహిళలు సరే భూములు లేవు ఏమి లేవు అని కట్టించారు.
నాకే ఇచ్చారు, నాకే ఇచ్చారు.
అదే మేస్త్రా మీకు కట్టింది,
అదే మేస్త్రి మాకు, ఆ మేస్త్రి ఈ మేస్త్రి కట్టండి మాకు.
ఎవరు ఈ మేస్త్రీనా?
ఆ ఇసుక ఆ సిమెంట్ కట్టింది.
ఆ సిమెంట్ ఆ ఇసుకతోనే కట్టింది.
నీకు ఏమైనా ఇబ్బంది అయిందా?
ఎంత తేడా అనిపించింది నీకు?
నాకేమీ ఇబ్బంది అవ్వలేదు ఇప్పుడు వరకు.
నిన్న ఎవరైనా రూపాయి అడిగారా కొన్ని డబ్బులు?
నన్ను అయితే రూపాయి అడగలేదు.
నన్ను అడిగారని నేను చెప్పలేదు. నన్ను వాళ్ళు అడిగారు కానీ నేనైతే నన్ను డబ్బులు అడగలేదు, నేను
అదే నేను డబ్బులు అడిగా
అదమ్మా,
ఇయ్యలేదు. మేము మాట్లాడుకున్నది ఇదే, ఎంతవరకైనా
ఇవ్వలేదు, నేను అడగలేదు.
నీళ్ళు
ఇప్పుడు ఇల్లు కట్టే దాంట్లో ఏమైనా
అన్న నేను.
ఒకటే కాదు, నీళ్ళు ఒకటే కట్టింది కదమ్మా.
నాణ్యత ఏమైనా లోపం వచ్చిందా నీకు?
నీళ్ళు ఒకటి కట్టింది కాదు కదా.
నా పేరు దాది వెంకటేశ్వరరావు, మాది వేదాంతపురం. ఇందిరమ్మ కమిటీలో ఒక లీడర్ నేను. ఇందిరమ్మ కమిటీ సభ్యుల్ని. 18 ఇల్లు తీసుకొచ్చాం. 18 ఇళ్ళల్లా నేను నా ఇల్లు కూడా ఇట్లా ఉంది, కానీ ఒక ఇల్లు కూడా నేను కట్టుకోలేదు. 18 మందికి ఇచ్చేసాం, కానీ ఇందిరమ్మ కమిటీ వాళ్ళే కట్టేసుకున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు. వేదాంతపురంలోని 18 మంది కూడా అర్హులుగా అయిన వాళ్ళకే ఇచ్చాం. నాకు కూడా ఏమీ లేదు, చేలు గట్రా ఏమీ లేదు నాకు కూడా. నా ఇల్లు చూడండి ఎలాగుందో, నేను కూడా కట్టుకునేవాడినే కదా. ఇదే రాజ్యం అని రాశారు నిన్న లేఖర్లో. ఇందిరమ్మ కమిటీ ఇదే రాజ్యం అయినా నేను కూడా ఒక ఇల్లు కట్టుకునేవాడిని కదా, నేను ఎందుకు కట్టుకోవాలా? 18 మందికి ఎందుకు ఇచ్చా? నేను ఒక సభ్యుడినే కదా, అందులో ఇందిరమ్మ కమిటీలో ఉండే కదా. నా ఇల్లు చూడండి ఎట్లా ఉందో, ఒక ఇల్లు కూడా కట్టుకోవాలా నేను? ఎందుకు కట్టుకోవాలా?
అది కాంతమ్మండి, భద్రాద్రి కొత్తగూడెం, అశ్వారావుపేట మండలం, వేదాంతపురం గ్రామం. మొన్న ఏదో కోపం మీద నేను కట్టలేదని మేత్రి గారి మీద కోపం వచ్చి చిరాకు పడ్డా, నేను తీసేసిందండి. నిన్న ఎల్లీకర్లు వచ్చారు. మొన్న నేను లేని ఇంటికాడ, నేను వచ్చేళ్ళకే ఫోటోలు తీశారు, నన్ను కూడా రమ్మని చెప్పి ఫోటోలు తీశారండి. నిన్న మా లీడర్లు అందరూ వచ్చారు, కాంగ్రెస్ లీడర్లు అందరూ వచ్చారు. వచ్చి ఏం చేద్దారన్నారు. ఇంక నేనేం చేసుకుంటా ఒక్కదాన్ని, ఏదో ఒకటి మీరే చెయ్యండి అని అన్నా నేను. కట్టిస్తాం అని అన్నారు. కట్టిస్తాం అన్నాక ఈరోజు కూడా మా ఊరు పెద్ద మనుషులు వాళ్ళందరూ కలిసి కట్టించుకొని నీకు వెనక మా ముందు ఎవరో లేరు కదా కట్టించుకోమన్నారు. నా ఇల్లు గురించి నేను ఇంకా మీరు పబ్లిక్లో పెట్టొద్దండి. ఇక ఏదో తప్పు రైటు, నేను తప్పు చేసాను, ఆయన తప్పు చేసిండు, మేము సరే అయిపోయాను. ఇంకా నా గురించి మీరు పేపర్లకి ఫోన్లకి వాటికి ఇట్లకి పెట్టబోకండి.